Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
ఇక దీని తర్వాత మరొక బెనిఫిట్ ఉంది, అదేంటి తెలుసా? మళ్ళీ అద్భుతం. డీ కాయిన్ స్వాప్ చేసుకోవడానికి మీకు 10 లక్షల కాయిన్స్ వస్తాయి. బా 10 lakhs daddy అంటే 10 డీ కాయిన్స్ వస్తాయి. 100 అంటే 1:10 కాబట్టి ఇప్పుడు ఈ 15 లోపు 1:15 లోపు చాలామంది విన్ అయిపోతారు. 15 లోపు 1:10 కాబట్టి ఒక కాయిన్ is to 10 coins mining coins కాబట్టి మీకు 100 డీ కాయిన్స్ మైనింగ్ వస్తే 10 డీ కాయిన్స్ మీరు పర్చేసిన కాయిన్స్ వస్తాయి. మరి మీరు సెకండ్ రోజు విన్ అయ్యి వస్తారు కదా, అక్కడ 55 వచ్చాయి, ఇక్కడ 110 వచ్చాయి, మొత్తం ఎంత 165 కాయిన్స్ ప్లస్ మరొక 2 167 కాయిన్స్ మీకు వస్తున్నాయి. ఇందులో 152 కాయిన్స్ మైనింగ్ కాయిన్స్ ఉంటే 15 కాయిన్స్ మీకు పర్చేజ్ కాయిన్స్ కుదిరేసి కుమ్మేస్తుంది. ఈ 15 కాయిన్స్ మీద కూడా మీరు లోన్ పెట్టించుకోవచ్చు. వా అదిరిపోద్ది. కాయిన్కి 20,000 నుంచి 25,000 వరకు లోన్ వచ్చేస్తుంది. అది మినిమం చెప్తున్నాను. 20,000 నుంచి 25,000 వరకు లోన్ వచ్చేస్తుంది. అంటే ఎంత? 15 రేళ్ళు 3 lakhs, 15 25 3,75,000 loan తీసుకోవచ్చు. ఇంతకంటే బెనిఫిట్ చేయటం రెడీ. మైనింగ్ కాయిన్స్ అవి మీరు కాయిన్ నమ్ముకోమనలేదు, మీరు ఆ కాయిన్స్ మీద బంగారం కదా, అది డీ కాయిన్ అంటే బంగారం కదా. ఆ బంగారాన్ని మీరు ఇక్కడ తాకట్టు పెట్టేసి మీరు డబ్బులు తీసుకోండి. ఆ ఇంట్రెస్ట్ కూడా ఈ 152 కాయిన్స్ నుంచి మీకు నెల నెల రిలీజ్ అవుతున్నటువంటి మైనింగ్ డీ కాయినే మీకు సరిపోద్ది. దాని అసలు కూడా నెల నెల రిలీజ్ అవుతున్నటువంటి ఈ కాయిన్స్ మీద మీకు సరిపోతుంది. మీరు ప్రత్యేకించి పెట్టవసరం లేదు.
ఎక్స్చేంజ్లో వాటిని అమ్మేసి మళ్ళీ దానికి ISDT USDT నాకు కట్ట అవసరం లేదు కానీ అంటుంది కంపెనీ. మీరు డైరెక్ట్ కాయిన్ ఇచ్చేయండి, వడ్డీ కింద డైరెక్ట్ కాయిన్ ఇచ్చేయండి అసలు కింద. ఇప్పుడు నీ కాయిన్ 1,00,000 రూపాయల నుంచి ఓ 10 లక్షలకి వెళ్ళిపోతే మీకు ఎంత లాభము? అమ్మేసుకుంటే మీకు నష్టం. అందుకోసం మీకు 10 లక్షల డీ కాయిన్స్. ఎందుకు డీ కాయిన్ డెవలప్ చేయాలంటే కిబోలకు అవసరం, చేస్తారు. కానీ మిగతా కిబోలో లేని వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి వచ్చే కాయిన్స్ వాళ్ళు కిబోలు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఇప్పుడు వాళ్ళకు కూడా కాయిన్స్ వస్తున్నాయి కాబట్టి కాయిన్ డెవలప్ చేయాలని ఖర్చు పెరుగుతుంది. అందుకోసం ఇక్కడ కూడా ఇచ్చాను. అలాగే మనం కిబోలో చాలామంది ఈ ట్రేడింగ్ తెలీదు, అమ్మేసుకోగలరు, ట్రేడింగ్ తెలియదు, అమ్ముకోవడం తెలియదు, ఎవరో అమ్మి పెడతారు, లేకపోతే దాన్ని మెచ్ చేసుకుంటున్నారు. అందుకోసం ఇతరులకు ఇవ్వడం వల్ల దీన్ని ట్రేడింగ్ చేయగలరు, దీన్ని తక్కువ డెదం. ఓకే డాడీస్, దీన్ని మీరు కరెక్ట్గా అర్థం చేసుకొని చేయండి. ఓకే ఓకే, ఇప్పుడు పైన PDF పెట్టిన చూడండి, అక్కడికి మనం వెళ్తున్నాం. ఆ ఐలాండ్ని మనం, అక్కడ ఐలాండ్స్ చాలా ఉన్నాయి, అలాంటి దీవులు, ఐలాండ్ మీన్స్ దీవులు, చాలా దీవులు ఉన్నాయి. మాల్దీవ్స్ అంటే అవన్నీ దీవులే, మన భూభాగంలో కలిసి ఒకే చోట ఉండదు అంతాన, అన్ని చిన్న చిన్న దీవులు దీవులు దీవులుగా ఉంటుంది. అలాంటి మాల్దీవ్స్లో మనం మన తాలూకా QCC coin launch చేస్తున్నాం. అది కూడా మన ఎక్స్చేంజ్లో ఫేజ్ 1లో లాంచ్ చేస్తున్నాం. మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, మరి కొన్ని సంవత్సరాల్లో మాల్దీవ్స్ కనబడకుండా పోతాయి. ఇది ప్రపంచ ఈ పరిశోధన చేసినటువంటి అన్వేషణలు చెప్పిన విషయం. అవి మూలిగిపోతాయి అని. హిమాలయాలు కరుగుతున్న కొద్దీ భూమిలో అనేక మార్పుల వల్ల అది మునిగిపోతాయి. ఇప్పుడు చూసిన అందరూ భవిష్యత్తులో నేను అది చూశాను అనేటువంటి మెమరీస్ని మన సెల్ ఫోన్లోనూ, మన మైండ్లోనూ, మన వీడియోస్లోనూ దాన్ని బంధించి తెచ్చేసుకుందాం. అది ఎప్పుడని తెలియదు, కొన్ని సంవత్సరాలు అవుతుంది. అలాంటి దాన్ని మనం చూడడానికి అవుతుంది. కాబట్టి ఇక్కడికి విన్ అయ్యి మీరు వస్తారు. మీకు ఫ్లైట్ టికెట్స్ వేసి మిమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ తీసుకెళ్ళి మీరు ఎక్కడెక్కడో అక్కడ తీసుకెళ్ళి దించేస్తారు. సింపుల్గా విన్ అయ్యే విధంగా దాన్ని చేసింది. చాలా సింపుల్గా వెళ్ళిపోతారు, సింపుల్గా విన్ అయిపోతారు. ఎందుకు? మీ కరెన్సీని మీరు మార్చుకుంటే చాలా, అంతే. మీరు ఏ ప్రోడక్ట్ కొనట్లేదు, మీ కరెన్సీని మీరు మార్చుకోండి. మీరు ఏ ఎక్స్చేంజ్ అయినా దాన్ని వాడుకోండి. మీకు ఎన్ని విధాలుగా కరెన్సీని వాడుకోవచ్చు. మన ఐపీలో వాడుకోవచ్చు, మన ఎక్స్చేంజ్లో వాడుకోవచ్చు, మన QCC coin కొనుక్కోవచ్చు. రేపు ఎక్స్చేంజ్ ఇస్తున్నాం, అందులో QCC coin ఇస్తున్నాం. నిన్న 10,000 రూపాయలు 50,000 రూపాయలతో నేను కాయిన్స్ కొనుక్కుంటాను, నేను కొనుక్కొని లాభం దాన్ని సంపాదించిన అనుకున్నాను అనుకో. నిజానికి క్యూసీసీ కాయిన్ దాని దమ్మేటో నేను ఇప్పుడు చెప్పను, మరొక వీడియోలో మాట్లాడతాను. ప్రపంచంలో ఎవడ వాడలేని ఒక అద్భుతమైనటువంటి ప్యాటర్న్లో మన క్యూసీ కాయిన్ తయారు చేశాను. మీరే నేను చెప్పింది వింటే మీకే రోమాలు లెక్కపడుస్తాయి, అంత అద్భుతంగా తయారు చేశాను. అది కొంతే మీతో మాట్లాడుతాను, అంతా మాట్లాడను, గుర్తుపెట్టుకోండి. అలాంటి క్యూసీసీ కాయిన్ కొనుక్కోవడానికి మీకు ఈ ఐఎస్డిటి కావాలా? యుఎస్డిటి కొనుక్కోండి, ఎందుకు మీరు ఎదురు కట్ట నుంచి కొనుక్కోవాలి. ఇక్కడ కంపెనీయే మీకు డబ్బులు ఇస్తుంది, ఎందుకంటే ఇది నా దేశం, ఇది నా కాయిన్, నా స్టేబుల్ కాయిన్ కాబట్టి నా భారతీయులకి అందరికీ బెనిఫిట్ ఉండాలని క్రియేట్ చేసింది. మరి ఇది ఫ్లైట్ టికెట్స్ ఏంటి ఎలాగా అనేది చెప్తాను మనన, అది ఇప్పుడు కాదు. అక్కడ చూసారండి, ఐఎస్డిటికి 5%, ఐఎస్డిటికి 5% నోట్ చేసుకోండి. యుఎస్డిటికి మీరు 5%, 10% కూడా మీరు కడుతున్నారు. కానీ ఇక్కడ విషయం ఏంటి తెలుసా? ఇప్పుడు నేను చెప్పిన 53 దగ్గర 53 మంది దగ్గర మీరు కొనుక్కుంటే ఎంపీపీలో కనెక్ట్ మీకు విన్ అవ్వడానికి కౌంట్ అవుతుంది. తిరిగి 5% మీకు వచ్చేలా తయారు చేశాను. అంటే 100 రూపాయలు పెట్టి మీరు ఐఎస్డిటి కొనుక్కుంటే ఇంకో 5 రూపాయలు మీకు లాభం వస్తుంది. అదే యుఎస్డిటి కొనుక్కుంటే మీరు ఇంకొక 5 రూపాయలు కట్టాల, ఇక్కడ మీకు వస్తుంది. భూమ్ చిత్తకూడదు, అదిరిపోద్ది. వచ్చిన వాళ్ళందరి భవిష్యత్తు సెట్ అయిపోద్ది అంతే. ఎందుకంటే 15 లక్షల బీసీటీ కాయిన్స్ వస్తున్నాయి, మిగతా బెనిఫిట్స్ అన్నీ అక్కడ ఉన్నాయి. 15 లక్షల బీసీటీ కాయిన్స్ వస్తున్నాయి. ఓకే, రెండు, ఈ బీసీటీ కాయిన్స్ సంపాదిస్తారు, మనం మాల్దీవ్స్కి మనం వెళ్తాము, అక్కడ అన్నీ చేస్తాం. అయితే ఈ ఐఎస్డిటిని ఎలా కొనుక్కోవాలి? ఐఎస్డిటి ఎంపీపీ ఉంది, ఐఎస్డిటి మాల్దీవులు ఎంపీపీ ఉంది, కానీ ఇది ఎలా కొనుక్కోవాలి, దీన్ని ఎలా తీసుకోవాలి, ఎవరి దగ్గర దొరుకుతుంది, ఈ ఎంపీపీలో కనెక్ట్ అవ్వాలంటే ఎవరి దగ్గర కొనుక్కుంటే ఎంపీపీలో కనెక్ట్ అవుతుంది? డైరెక్ట్గా కంపెనీలో కొనుక్కున్నట్టు అందరూ కంపెనీలో కొనుక్కోగలరా? దానికి ఆ విషయాలు తెలుసా? దానికి సంబంధించిన ప్రోత్సాహం, దానికి సంబంధించిన సబ్జెక్టు, దానికి సంబంధించిన మీకు ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయనేది చెప్పడం, 10 మందికి మీకు మాట్లాడడం, ఇవన్నీ చేయడానికి కంపెనీ ఒక్కటే చేయలేదు. కాబట్టి ఇప్పుడు భారతదేశం మొత్తం మీద నుంచి 53, సుమారుగా 53 మందిని ఐఎస్డిటి అడ్మినిస్ట్రేషన్లో వాళ్ళ దగ్గర మీరు కొనుక్కునేలా ఏర్పాటు చేశాను. ఆ నెంబర్ కూడా మీకు ఇస్తాను. వాళ్ళ దగ్గర కొనుక్కుంటే చాలు, ఎంపీపీలో కనెక్ట్ అయిపోతుంది. వాళ్ళకి నేను గత 4-5 రోజులుగా ట్రైనింగ్ ఇస్తూనే ఉన్నాను. ఈ జూమ్లో వాళ్ళకి విపరీతమైన నాలెడ్జ్ వచ్చేలా ట్రైనింగ్ ఇస్తున్నాను. ఐఎస్డిటీని ఎలా చేసుకోవాలి, దీన్ని మనం కాయిన్ ఎలా ఉండాలి, మన ఎక్స్చేంజ్ ఎలా ఉంటుంది, ఈ టూర్ ఎలాగా, ఈ ఎంపీపీలను ఎలా విన్ అవుతాం, భవిష్యత్తు ఏంటి, వీటన్నింటి మీద గంటల గంటల తరబడి నేను ట్రైనింగ్ ఇస్తూనే ఉన్నాను. రాత్రి కూడా 9 గంటల నుంచి 10:30 వరకు రోజు ట్రైనింగ్ చేస్తూనే ఉన్నాను. అద్భుతంగా వాళ్ళు కూడా చాకుల్లా తయారైపోయారు. వాళ్ళని మీకు కనెక్ట్ చేస్తున్నాను. వాళ్ళ దగ్గర మాత్రం ఐఎస్డిటి దొరుకుతుంది. వాళ్ళ దగ్గర కొనుక్కున్న ఐఎస్డిటికి మాత్రమే మీకు ఎంపీపీ కనెక్ట్ అవుతుంది. అర్థమైంది కదా? వాళ్ళ దగ్గర కొనుక్కున్నటువంటి ఐఎస్డిటికి మాత్రమే ఎంపీపీ కనెక్ట్ అవుతుంది. అది కంపెనీ డైరెక్ట్గా వాళ్ళని అడ్మిన్, ఐఎస్డిటి అడ్మినిస్ట్రేటర్లో ఈ ఐఎస్డిటి ఇవ్వడానికి వీలుగా వాళ్ళు తీసుకున్నాను. వాళ్ళ నుంచి మీరు తీసుకుంటే సరిపోతుంది. వాళ్ళు అన్ని వివరాలు చెప్తారు, అన్ని భాషల్లో మాట్లాడతారు. ఇన్ని మిగతా భాషల్లోనూ కూడా తయారు చేశాను, మీకు అన్ని భాషల్లో దొరుకుతుంది. వాళ్ళ తాలూకా ఫోన్ నెంబరు, వాళ్ళ తాలూకా జిల్లా, రాష్ట్రం, వాళ్ళ పేరు అన్నీ మీకు ఇస్తాను. వాళ్ళ దగ్గర కొనుక్కోండి. వాళ్ళు కిబోలు కావచ్చు, క్యూఎఫ్ఎల్ కావచ్చు, ఎక్స్చేంజ్లు కావచ్చు, డాడీ రోబోట్లు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఎంఎల్ఎం లీడర్స్ కావచ్చు, సామాన్యంగా ఉన్న మిగతా వాళ్ళు కూడా ఈ ఐఎస్డిటి అవసరం ఉన్న వాళ్ళు కావచ్చు. వీళ్ళందరూ వాళ్ళ దగ్గర కొనుక్కుంటే అవి మీకు ఆఫీసులు లాంటివి అనమాట. వాళ్ళ దగ్గర కొనుక్కోవచ్చు. ఇప్పుడు కంపెనీ మిగతా పని చేసుకుంటుంది. ఇప్పుడు నేను ఈ ఈ డెవలప్మెంట్స్ అన్నిటికి సంబంధించిన టైం నాకు దొరుకుద్ది. అందుకని నేను ఒక 53 మందిని తయారు చేశాను ఇండియా కొరకు. వాళ్ళ దగ్గర కొనుక్కోండి. ఇప్పుడు వాళ్ళ దగ్గర కొనుక్కుంటే బెనిఫిట్ ఏంటో చెప్తాను. ఇక దీని తర్వాత మరొక బెనిఫిట్ ఉంది. అదేంటి తెలుసా? మళ్ళీ అద్భుతం. డీ కాయిన్ స్వాప్ చేసుకోవడానికి మీకు 10 లక్షల కాయిన్స్ వస్తాయి. బా 10 lakhs daddy అంటే 10 డీ కాయిన్స్ వస్తాయి. 100 అంటే 1:10 కాబట్టి ఇప్పుడు ఈ 15 లోపు 1:15 లోపు చాలామంది విన్ అయిపోతారు. 15 లోపు 1:10 కాబట్టి ఒక కాయిన్ is to 10 coins mining coins కాబట్టి మీకు 100 డీ కాయిన్స్ మైనింగ్ వస్తే 10 డీ కాయిన్స్ మీరు పర్చేసిన కాయిన్స్ వస్తాయి. మరి మీరు సెకండ్ రోజు విన్ అయ్యి వస్తారు కదా, అక్కడ 55 వచ్చాయి, ఇక్కడ 110 వచ్చాయి, మొత్తం ఎంత 165 కాయిన్స్ ప్లస్ మరొక 2 167 కాయిన్స్ మీకు వస్తున్నాయి. ఇందులో 152 కాయిన్స్ మైనింగ్ కాయిన్స్ ఉంటే 15 కాయిన్స్ మీకు పర్చేజ్డ్ కాయిన్స్ కుదిరేస్తే కుమ్మేస్తుంది. ఈ 15 కాయిన్స్ మీద కూడా మీరు లోన్ పెట్టుకోవచ్చు. వా అదిరిపోద్ది. కాయిన్కి 20,000 నుంచి 25,000 వరకు లోన్ వచ్చేస్తుంది. అది మినిమం చెప్తున్నాను. 20,000 నుంచి 25,000 వరకు లోన్ వచ్చేస్తుంది. అంటే ఎంత? 15 రేళ్ళు 3 lakhs, 15 25 3,75,000 loan తీసుకోవచ్చు. ఇంతకంటే బెనిఫిట్ చేయటం రెడీ. మైనింగ్ కాయిన్స్ అవి మీరు కాయిన్ నమ్ముకోమనలేదు, మీరు ఆ కాయిన్స్ మీద బంగారం కదా, అది డీ కాయిన్ అంటే బంగారం కదా. ఆ బంగారాన్ని మీరు ఇక్కడ తాకట్టు పెట్టేసి మీరు డబ్బులు తీసుకోండి. ఆ ఇంట్రెస్ట్ కూడా ఈ 152 కాయిన్స్ నుంచి మీకు నెల నెల రిలీజ్ అవుతున్నటువంటి మైనింగ్ డీ కాయినే మీకు సరిపోద్ది. దాని అసలు కూడా నెల నెల రిలీజ్ అవుతున్నటువంటి ఈ కాయిన్స్ మీద మీకు సరిపోతుంది. మీరు ప్రత్యేకించి పెట్టవసరం లేదు. ఎక్స్చేంజ్లో వాటిని అమ్మేసి మళ్ళీ దానికి ISDT USDT నాకు కట్టవసరం లేదు కానీ అంటుంది కంపెనీ. మీరు డైరెక్ట్ కాయిన్ ఇచ్చేయండి, వడ్డీ కింద డైరెక్ట్ కాయిన్ ఇచ్చేయండి అసలు కింద. ఇప్పుడు నీ కాయిన్ 1,00,000 రూపాయల నుంచి ఓ 10 లక్షలకి వెళ్ళిపోతే మీకు ఎంత లాభము? అమ్మేసుకుంటే మీకు నష్టం. అందుకోసం మీకు 10 లక్షల డీ కాయిన్స్. ఎందుకు డీ కాయిన్ డెవలప్ చేయాలంటే కిబోలకు అవసరం చేస్తారు, కానీ మిగతా కిబోలో లేని వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి వచ్చే కాయిన్స్ వాళ్ళు కిబోలు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఇప్పుడు వాళ్ళకు కూడా కాయిన్స్ వస్తున్నాయి కాబట్టి కాయిన్ డెవలప్ చేయాలని ఖర్చు పెరుగుతుంది. అందుకోసం ఇక్కడ కూడా ఇచ్చాను. అలాగే మనం కిబోలో చాలామంది ఈ ట్రేడింగ్ తెలీదు, అమ్మేసుకోగలరు, ట్రేడింగ్ తెలియదు, అమ్ముకోవడం తెలియదు, ఎవరో అమ్మి పెడతారు, లేకపోతే దాన్ని మెచ్ చేసుకుంటున్నారు. అందుకోసం ఇతరులకు ఇవ్వడం వల్ల దీన్ని ట్రేడింగ్ చేయగలరు, దీన్ని తక్కువ డెదం. ఓకే డాడీస్, దీన్ని మీరు కరెక్ట్గా అర్థం చేసుకొని చేయండి. ఓకే ఓకే ఇప్పుడు పైన PDF పెట్టిన చూడండి, అక్కడికి మనం వెళ్తున్నాం. ఆ ఐలాండ్ మనం, అక్కడ ఐలాండ్స్ చాలా ఉన్నాయి, అలాంటి దీవులు, ఐలాండ్ మీన్స్ దీవులు, చాలా దీవులు ఉన్నాయి. మాల్దీవ్స్ అంటే అవన్నీ దీవులే. మన భూభాగంలో కలిసి ఒకే చోట ఉండదు అంతా, అన్ని చిన్న చిన్న దీవులు దీవులు దీవులుగా ఉంటుంది. అలాంటి మాల్దీవ్స్లో మనం మన తాలూకా QCC coin launch చేస్తున్నాం. అది కూడా మన ఎక్స్చేంజ్లో ఫేజ్ 1లో లాంచ్ చేస్తున్నాం. మీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. మరి కొన్ని సంవత్సరాల్లో మాల్దీవ్స్ కనబడకుండా పోతాయి. ఇది ప్రపంచ ఈ పరిశోధన చేసినటువంటి అనలిస్టులు చెప్పిన విషయం. అవి మూలిగిపోతాయి అని. హిమాలయాలు కరుగుతున్న కొద్దీ భూమిలో అనేక మార్పుల వల్ల అది మునిగిపోతాయి. ఇప్పుడు చూసిన అందరూ భవిష్యత్తులో నేను అది చూశాను అనేటువంటి మెమరీస్ని మన సెల్ ఫోన్లోనూ మన మైండ్లోనూ.